ఈ వృక్షాలు రావి చెట్టు యొక్క గొప్పతనం ఏమిటి అంటే, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి మనం ఎందుకు వెళుతున్నాం?
హ్మ్.
వెళితే ఎంత ఉపయోగము? రావి చెట్టుకు తిరిగినా అంతే ఉపయోగం. మరి తిరుమలకు వెళ్ళొద్దా గురువు గారు, రావి చెట్టుకు మాత్రం తిరిగితే సరిపోతుందా?
ఓకే.
కాదు. ఇక్కడ రూపాలు వేరు, ఇక్కడ వృక్షం, అక్కడ మూర్తీభవించినటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ మహావిష్ణు స్వరూపమైనటువంటి రావి చెట్టుకు రావి చెట్టుకు తిరిగితే ఏమిటి అంటే, వ్యాసాయ విష్ణు రూపాయ అని మనం చెప్పుకుంటున్నాం శ్లోకాలు. సాక్షాత్ మనకు వైభవం, మనకు మేలు జరగటానికి, కావాల్సినటువంటి పనులు నెరవేరటానికి, మన కోరికలు తీరటానికి రావి ఆకులు, రావి చెట్టు, రావి పుల్లలు అనేటువంటివి కూడా మనము హోమము చేస్తున్నప్పుడు హవనములో తీసుకుని చేసేటువంటి విధానము ఉన్నది. ఎందుకు? మన కోరికలు నెరవేరటము కోసమే కదా.
హ్మ్.
ఫలానా మామిడి, మర్రి, మేడి, రావి, జివ్వి అని చెప్పారు. అంటే పంచపల్లవములలో అదొకటి. అక్కడ రావి చెట్టుకు మనము తిరిగితే, లేదా రావి ఆకు తీసుకొని ఆకు కింద పెట్టి దాని మీద ప్రమిద పెట్టి ఆవు నెయ్యి పోసి deeparadhana అనేటువంటిది ఎప్పుడైతే మనము రాహుకాల deeparadhana అనేటువంటిది దాని దగ్గర ఆ చెట్టు దగ్గరే అక్కడే చేస్తామో, అలా కొంతకాలం చేస్తున్నాము అంటే మనకు తీరని కోరికలంటూ ఉండవు, అన్నీ తీరుతాయి.
ఓకే.